వానర చేష్టలు ఎప్పుడూ మనుషుల్ని ఇబ్బంది పెట్టేవిగానే ఉంటాయి. అడవులు అంతరించిన పోతున్న ఈ కాలంలో తరచూ ఇళ్లలోకి దూరుతున్న కోతులు ప్రజల్ని తీవ్ర ఇబ్బందులకు చేస్తుంటాయి. పంట పొలాలు, పండ్లు, కూరగాయలు తోటల్లో పడి విధ్వంసం సృష్టిస్తుంటాయి. కోతులు బెడదతో ప్రజలు, రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో పలువురు ప్రాణాలు కోల్పోతున్నారు. అలాంటి ఘటనలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు కోతులు కూడా తెలివి మీరిపోయాయి. వాటికి ఆపద వచ్చినా, అనారోగ్యానికి గురైనా ఎలా స్పందించాలో నేర్చుకున్నాయి. అలాంటి వీడియో ఒకటి వైరల్గా మారింది. అడవిలో నివసించే కోతులు ఎప్పుడూ గుంపులు గుంపులుగానే నివసిస్తాయి. కొన్నిసార్లు మానవ నివాసాల్లోకి కూడా వస్తాయి. అవి మందల్లో నివసిస్తున్నప్పుడు ఎవరు వాటిని ఎదుర్కొనేందుకు ధైర్యం చేయరు. కానీ అదే జంతువు ఒంటరిగా ఉన్నప్పుడు అందరూ దానిపై రాళ్లు విసురుతారు, దానికి హాని కలిగించడానికి ప్రయత్నిస్తారు. అలా కొన్నిసార్లు కోతులు మనుషుల చేతిలో గాయపడిన ఘటనలు కూడా చూస్తుంటాం. అయితే ప్రస్తుతం వెలుగులోకి వచ్చిన కేసు పూర్తిగా భిన్నంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక కోతి స్వయంగా చికిత్స కోసం ఓ డాక్టర్ వద్దకే వెళ్ళింది. ఈ వైరల్ సంఘటన బంగ్లాదేశ్లోని మెహర్పూర్ నుండి వెలుగులోకి వచ్చింది. అక్కడ ఒక కోతి స్వయంగా చికిత్స కోసం ఒక మెడికల్ షాప్కే వచ్చింది. ఉన్న వ్యక్తికి తాను ఎక్కడ గాయపడ్డానో చెప్పడం ప్రారంభించింది. ఆ చిన్న కోతికి సహాయం చేయడానికి చాలా మంది ప్రయత్నించారు. వారిలో ఒక వ్యక్తికి ఆ కోతి గాయానికి కట్టుకట్టాడు. ఇదంతా కొందరు తమ సెల్ ఫోన్ల ద్వారా వీడియో తీశారు. ఈ వీడియోను పిఆర్ డాట్ బెంగాలీ టైగ్రస్ అనే ఖాతా ద్వారా ఇన్స్టాలో షేర్ చేయగా ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. వేలాది మంది ఈ వీడియోపై స్పందించారు. ఈ ప్రపంచంలో మానవత్వం ఇంకా బతికే ఉందంటూ చాలా మంది కామెంట్ చేశారు. ఈ కోతి నిజంగా చాలా తెలివైనదిగా మారిపోయింది సోదరా అంటూ మరికొందరు రాశారు.